మీ మనసులో ఈ రెండింటి పనితీరును తెలుసుకోవడానికి ఓ అద్భుతమైన మార్గం దానిని ఒక తోట అని అనుకోవటం. మీరొక తోటమాలి. మీ సుప్తచేతనాత్మక మనసులో రోజంతా ఆలోచనల విత్తనాలు నాటుతూ ఉన్నారు. చాలా సమయాల్లో మీకా సంగతి తెలియనే తెలియదు. ఎందుకంటే ఆ విత్తనాలన్నీ మీరు అలవాటుగా ఆలోచించేదాన్ని బట్టి నాటినవి. మీ సుప్తచేతనాత్మక మనసులో ఏవైతే నాటారో మీ దేహంలోనూ పరిసరాల్లోనూ వాటి ఫలితాలనే పొందగలుగుతారు.
మీ సుప్తచేతనాత్మక మనసునే సారవంతమైన భూమిగా ఊహించుకోండి. అందులో అన్ని రకాల విత్తనాలు, మంచివి, చెడ్డవి మొలకెత్తి ఫలప్రదమవుతాయి.
మీరు ముళ్ళు నాటితే ద్రాక్షపళ్ళు వస్తాయా? మీరు ముళ్ల మొక్క నాటితే అత్తిపళ్ళు పండవుతదా? ప్రతి ఆలోచన ఒక కారణం, ప్రతి స్థితికి ఓ ప్రభావం ఉంటుంది. ఆ కారణం వల్లే మీ ఆలోచనలు మీ అధీనంలోకి రావడమన్నది ప్రధానం. ఆ విధంగా మీరు కోరుకున్న పరిస్థితులను మాత్రమే మీ ముందుకు రప్పించుకోగలుగుతారు. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.